ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel Joy's Trends Vlogs. నేను మీ శోభానండి. ఈ రోజు అయితే మనం ఉన్నాము గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లోని మన అభయాంజనేయ కట్ పీసెస్ నుంచి మంచి క్లియరెన్స్ సేల్ వీడియోతో అనమాట. ఈ రోజు అన్ని కూడా అంటే నెక్స్ట్ మనకి ఆషాఢం దగ్గరలో ఉంది కాబట్టి అన్ని కూడా ఆషాఢం కన్నా ముందుగా క్లియరెన్స్ సేల్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాము. బిగ్గెస్ట్ క్లియరెన్స్ సేల్ అనుకోండి, ఎందుకంటే స్టాక్ అంతా క్లియర్ చేసేసేయాలి అండ్ చాలా మందికి ఒక మంచి ఆఫర్ తో ఏదైనా కలెక్షన్ అందించాలని చెప్పేసి ఒకే ఒక ప్రైస్ తో వచ్చామండి. అది కూడా మన లక్కీ నెంబర్ ఉంది కదా 9, అండ్ అలా 9 సారీస్ తీసుకునే వాళ్ళకి ఆర్టీసీ ఫ్రీ ట్రాన్స్పోర్ట్ కూడా పెట్టామన్నమాట. కేవలం ఈ 24 అవర్స్ మాత్రమే ఈ ఆఫర్ అయితే ఉంటుంది. అండ్ ఆఫర్ డీటెయిల్స్ అన్ని ఒకసారి అయితే విందాము.
ఇవన్నీ మామూలుగా మీరు సింగిల్ శారీ తీసుకుంటే 299 పడుతుంది. ఎనీ 2 శారీస్ 499. అలానే మీరు 9 కనుక తీసుకున్నారంటే ఆర్టీసీ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
ఆర్టీసీకి free transport all over India ఉంటుంది. ఎనీ 2 సారీస్ 499 రూపాయలండి. సింగిల్ సారీ అయితే 299 రూపాయలు. అప్పుడు 2 సారీస్ తీసుకోవాలంటే 600 అవుతుంది కదా, కానీ మనమైతే 500కి ఇస్తున్నాం. అంటే టూ సారీస్ తీసుకున్న వాళ్ళకి బెనిఫిట్ ప్రైస్ 100 రూపాయలు లెస్ అవుతుంది. ఎవరు మిస్ చేసుకోవద్దండి ఈ కలెక్షన్ అయితే.
ఇంకొకటి అండి, షిప్పింగ్లు అనేవి డిస్పాచింగ్ చేయగానే మీ డిస్పాచ్ పిక్ షేర్ చేయగలం, కానీ ట్రాక్స్ అనేవి వెంటనే అంటే ట్రాక్స్ మాకు వెంటనే ఒక్కోసారి రావండి. ఒక్కోసారి 2 రోజులకి 3 రోజులకి కూడా ట్రాకింగ్స్ అనేవి కొంచెం డిలే జరుగుతున్నాయి ట్రాక్ రావడం. ఏమండి మీరు ట్రాక్ ఇవ్వట్లేదు, మీరు ఎందుకు కొరియర్ చేశారా లేదా, ఏ కొరియర్కి వేశారు, మీరు దేనికి చెప్తే ఆ కొరియర్కే వేసి ఉంటాము. కానీ ట్రాక్స్ అనేవి వెంటనే మా చేతికి రావు, అది కొంచెం గమనించండి.
అంటే మన దగ్గర నుంచి కొరియర్స్ తీసుకెళ్తారు వాళ్ళు ఫస్ట్, తర్వాత వాళ్ళంతా కూడా అవన్నీ నోట్ చేసుకొని మళ్ళీ మనకి ట్రాక్స్ ఇవ్వడానికి మాకే పడుతుంది ఒక 24 అవర్స్.
ఫ్లోటింగ్ ఎక్కువ ఉంటాయి కాబట్టి
సో కాబట్టి కొంచెం ట్రాకింగ్ కి ఒక 1 డే అయితే మీరైతే కొంచెం వెయిట్ చేయాల్సి ఉంటుంది.
మీకు కొరియర్ మినిమం 4 డేస్ నుంచి 1 వీక్ బిలో వస్తుందని లెక్కేసుకోండి. అంతేగాని ఈ రోజు బుక్ చేసామన్నా తెల్లారపడికి మాకు ఇంకా కొరియర్ రాలేదు అంటే చెప్పలేమండి. ఎందుకంటే వేరే వాళ్ళు వచ్చేసినాయి అంటే వాళ్ళు ఏమన్నా సింగిల్స్ ఉన్నాయనుకోండి, వాళ్ళు డైరెక్ట్ గా తీసుకెళ్ళి ఇచ్చేసి ఉండొచ్చు కొరియర్ ఆఫీస్ లో, ఆ బ్రాంచ్ నుంచి వాళ్ళు వేసేసి ఉండొచ్చు.
కొరియర్ లేట్ అవుతుంది.
మేము తీసుకెళ్లి ఒకటి ఇస్తాము అంటే మాకు రెగ్యులర్ వచ్చే వాళ్ళకి ప్రాబ్లం అవుతుంది కొరియర్ వాళ్ళతో. కాబట్టి అది కొంచెం అర్థం చేసుకోండి. ఒక్కొక్కసారి డిలే జరుగుతాయి. 4 డేస్ నుంచి మినిమం 1 వీక్ లో వస్తాయి కొరియర్స్ అయితే. లేదు మీకు వెరీ అర్జెంట్ ఉంది, ఆర్టీసీ ప్రిఫర్ చేయండి. ఆర్టీసీ ఈ రోజు నైట్ వేస్తే మీకు నెక్స్ట్ డే మార్నింగ్ కల్లా వచ్చేస్తాయి.
1 day just reached.
ఓకేనా? ఎందుకంటే ఇది ప్రత్యేకంగా చెప్తుంది. కొంతమంది అన్నా ఇంకా మాకు కొరియర్ రాలేదు, 3 డేస్ అయిపోయింది. వాళ్ళు నైట్ 9:30 డబ్బులు వేసినప్పుడు ఆ రోజు కూడా విత్ కౌంట్ చేసి చెప్పేస్తా ఉంటారు. అట్లా కొంచెం ప్రాబ్లమ్స్ అవుతున్నాయి. కొరియర్స్ అనేవి కొంచెం డిలే అవుతాయి ఒక్కొక్కసారి, అది కొంచెం గమనించండి. ఎందుకంటే కొన్ని ఏరియాలో వర్షాలు ఉన్నాయి, కొన్ని ఏరియాలో ఎండలు ఎక్కువ ఉన్న వాళ్ళు వెళ్ళి ఉండకపోవచ్చు, లేదా మీ ఏరియాలో మీ కొరియర్ ఒకటే ఉంటే రేపు వెళ్దాంలే అనుకున్న ఆగి ఉండొచ్చు. ఇది కొంచెం గమనించండి. ఓకేనా? ఇప్పుడు ఐటెంలోకి వెళ్ళిపోదాం.
Guntur Vaishnavi wholesale cloth shop address అండి క్లియర్ గా Guntur Vaishnavi wholesale cloth market లో మనకి షాప్ అయితే ఉంటుంది. Abhaya Anjaneya cut pieces shop number 9A మనకి ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుందండి. బస్ స్టాండ్ కి చాలా దగ్గర అనమాట యాక్చువల్లీ. అండ్ అలానే కట్ సారీస్ అలానే ఫుల్ సారీస్ రెండు మెయింటైన్ చేస్తూ ఉంటారు. అండ్ ఇప్పుడు వచ్చేసరికి ఆఫర్ కలెక్షన్ ఏంటనేది ఒకసారి ఐటెం లోకి అయితే వెళ్ళిపోదాము.
ఇందులో మిక్స్డ్ ఐటమ్ అయితే ఉంటుందన్నమాట. అండ్ మిక్స్డ్ ఐటమ్ కూడా మనకు వచ్చేసరికి ఏమేమి ఉంటాయండి?
దీంట్లో వచ్చేసరికి మన మంగళసూత్ర డిజైన్ వస్తుంది, ఖుషీ బ్రాసోలు వస్తాయి, లేజర్లు, పెన్సిల్ క్రేపు, ఇలా అన్ని క్వాలిటీలో కలిపి మిక్స్డ్ కలెక్షన్ వస్తుందండి.
శారీ విత్ బ్లౌజు అండ్ మనకి ఫుల్ స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉంది.
ఇలా
చూస్తున్నారు కదా, మనకి వచ్చేసరికి మంచి బ్రాసోలు,
మీరు హోల్సేల్ గా బల్క్ గా తీసుకుంటాను అంటే మీరు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది.
ఇవన్నీ కూడా మిక్స్డ్ డిజైన్స్ అనమాట. నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి. ఒక డిజైన్ కి ఇంకో డిజైన్ కి అయితే కంపారబుల్ ఉండదు అండ్ సంబంధం ఉండదు అనమాట. మంచి వైట్ మీద మనకి వచ్చరికి coffee colour and brasso design అండి, ఆరెంజ్ అండ్ బ్లూ కలర్ అనమాట. అండ్
ఈ రోజు వీడియోలో చూపించే ప్రతి ఐటమ్ కూడా సేమ్ ప్రైస్ తోనే ఉంటాయండి. ఇవి అయిపోయిన తర్వాత మీకు లెనిన్స్ చూపిస్తాను, అలానే ఫ్యాన్సీలు ఉన్నాయి, డోలాలు ఉన్నాయి, అన్ని ఐటమ్స్ కూడా సేమ్ ప్రైస్ లోనే ఇస్తాను.
కేవలం సింగిల్ శారీ అయితే 299 రూపాయలు.
సింగిల్ శారీ అయితే 299.
ఎనీ 2 శారీస్ మీరు కనుక తీసుకుంటే 499 రూపీస్ ఓన్లీ అండి. అది కూడా మనకు వచ్చేసరికి 9 శారీస్ తీసుకునే వాళ్ళకి మనకు వచ్చేసరికి ఆర్టీసీకి ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అయితే ఉంటుంది. అండ్ కలెక్షన్ అయితే ఎవ్వరు అయితే వదులుకోవద్దండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మంచి జెరీ లైన్స్ అండ్ కలంకారీ బార్డర్.
మీకు పెట్టుబడులకైనా ఫ్యాన్సీగా హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది.
సో మంచి క్లియరెన్స్ సేల్ వీడియో అనమాట. అండ్ వన్ ఆఫ్ the మంగళసూత్రం అయితే ఓపెన్ చేస్తున్నారు. 449, 499 వరకు ఉన్న శారీస్ అండి. జస్ట్ ఈ రోజు మీకు ఆఫర్ ప్రైస్ వస్తుంది 499కి 2 అనమాట. అండ్ మంగళసూత్రాన్ని తీసుకోవాలని లేదు, అండ్ మీరు ఎనీ 2 అయితే మీరైతే పర్చేస్ చేసుకోవచ్చు, అదైతే గమనించండి. మంచి జార్జెట్ శారీస్ చూస్తున్నారు కదా, మంచి బ్లూ అండ్ మనకి వచ్చేసరికి రత్నావళి షేడ్. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. ఎల్లో మీద మనకి వచ్చేసరికి రెడ్ కలర్, హల్దీలకు కూడా ఎల్లో ఆల్మోస్ట్ ఎన్ని ఉండొచ్చు అండి, ఒక 20 పైన ఉంటాయా?
ఒక 20 to 30 saris ఉంటాయి.
ఇదిగోండి ఎల్లో. సో చూస్తున్నారు కదా, ఎల్లో శారీస్ అనమాట. ఇవన్నీ కూడా హల్దీలకి బాగా యూజ్ అవుతాయి. అండ్ మనకి బిగ్ బార్డర్ వస్తుంది. అండ్ మనకి బ్లౌజ్ అనేది పక్కా కాంట్రాస్ట్ అయితే ఉంటుంది. ఇవన్నీ కూడా ఎల్లో ప్యాటర్న్స్, రియల్లీ నైస్ అండి. హల్దీలకి ఎవరైనా ఒక 10 సారీస్ తీసుకోవాలన్నా కూడా చాలా బాగుంటుంది. అండ్ కలంకారీ మనకి బ్రాసో విత్ మనకి వచ్చేసరికి orange and navy blue colour అనమాట. అండ్ స్కై బ్లూ అండ్ మనకి పింక్, నావీ బ్లూ విత్ మనకి pink and same pattern another కూడా ఇస్తున్నారు. సో నెక్స్ట్ వచ్చేసరికి నావీ బ్లూ అండ్ మనకి వచ్చేసరికి pink colour. And next bandhani and మనకి Pochampally border and same pattern 2 అండి, navy blue pink, navy blue pink అనమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి ఎల్లో అండ్ రెడ్ కలర్, అలానే మనకి వచ్చేసరికి green and lemon yellow shade. ఇది కూడా చాలా బాగుందండి, ఫ్యాన్సీ డిజైన్. ఇది ఫ్యాబ్రిక్ ఏంటండి,
సాటిన్ ఫ్యాబ్రిక్ వస్తుంది అన్నమాట.
చాలా డిఫరెంట్ గా ఉంది. ఏదో ఫ్యాబ్రిక్
ఆల్ ఓవర్ వస్తుందండి. పళ్ళు బ్లౌజ్ మొత్తం కూడా రన్నింగ్ వస్తుంది.
ఒక ఫ్యాబ్రిక్ లాగా యూజ్ చేయొచ్చు.
పక్కా 6+ వస్తుంది.
నైస్, బాగుంది. ఏదైనా స్క్రీన్ షాట్ అనేది కొంచెం నీట్ గా అయితే తీసుకోండి. ఈ బ్లూ ప్యాటర్న్ కూడా ఆల్మోస్ట్ ఒక 10 సారీస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇది కూడా పేస్టల్ చార్ట్, చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. సో మంచి పీచ్ కలర్ అండ్ మనకి వచ్చేసరికి నావీ బ్లూ అండ్ మనకి పింక్ షేడ్ అనమాట. ఇవన్నీ కూడా ఇప్పుడు చూపిస్తున్నవన్నీ జార్జెట్సే కదండి.
జార్జెట్స్
ఇప్పుడు వరకు మనం వేసినవన్నీ కూడా జార్జెట్స్ అనమాట. సో ఆ జార్జెట్స్, బ్రాసోలు, మంగళసూత్ర, పెన్సిల్ క్రేపు, మంగళసూత్ర ఉన్నాయి.
పెన్సిల్ క్రేపు.
4 ప్యాటర్న్స్ అయితే మనం షేర్ చేసాం ఇప్పటి వరకు. వీటిలో ఏదైనా మీరు అంటే 2 తీసుకోవాలన్న రూల్ కూడా లేదు, 1 సారీ కూడా మీరైతే తీసుకోవచ్చు అనమాట. జస్ట్ ప్రైస్ 299 రూపాయలు మాత్రమే. ఎనీ 2 తీసుకుంటే మనకి ఇస్తున్న ప్రైస్ 400.
ఇలా ప్లెయిన్ శారీస్ కంటే మీరు పైన కింద ఏ బోర్డర్ అయితే వస్తుందో అదే బోర్డర్ కలరే పళ్ళు, బ్లౌజ్ కూడా అదే కలర్ వస్తుంది.
అంటే ఇప్పుడు ఎల్లోకి రెడ్ అనమాట.
అవును మేడం, దీనికి పళ్ళు కూడా అలానే ఉంటుంది, రెడ్డే వస్తుంది, బ్లౌజ్ కూడా రెడ్డే వస్తుంది. అలా
బ్లౌజ్ పళ్ళు రెండు. ఇప్పుడు ఈ సారీకి గ్రీన్ అండి.
బార్డర్ కలర్ సేమ్ గ్రీన్ వస్తుంది అట్లా.
ఓకే,
దీంట్లో వెయిట్లెస్ లేజర్ మీద with satin border,
satin border. Satin border మనకి వచ్చేసరికి బార్డరే కాకుండా సారీ అంతా వచ్చినాయండి. సో నెక్స్ట్ వచ్చేసరికి pink and green border.
laser floral design,
Okay, navy blue with మనకి pink mangalsutra, thick navy blue pink మనకి Kalamkari, white and red colour combination అండి.
white and with snuff
ఈ ప్యాటర్న్ ఒకటి ఓపెన్ చేద్దామండి. వైట్ రెడ్ ఉంది, వైట్ గ్రీన్ ఉంది, వైట్ బ్లాక్ చూసాము. అండ్ ఒకటి అనేది మనం పళ్ళు అని బ్లౌజ్ ఓపెన్ చేస్తున్నాము. పళ్ళు,
పళ్ళు part, blouse
blouse mango yellow and మనకి గ్రీన్ కలర్ అనమాట. పోచంపల్లి బార్డర్ సేమ్ ప్యాటర్న్ లో మనకి 2 colours, Rama green red, navy blue pink అనమాట. ఇది కూడా బ్రాసో ఫాల్ కాడి చాలా బాగుంది. మనకి వచ్చరికి gap borders, pencil crepe.
pencil crepe,
Almost ఈ సారీస్ మనకి వచ్చేసరికి ఒక 10 సారీస్ అయితే మనం చూసామండి. బ్లాక్ అండ్ మనకి వచ్చేసరికి ఫ్లోరల్ అండ్ మనకి రోజ్ పింక్ కాంబినేషన్ అనమాట. Dark olive green colour, all over మనకి ఫ్లోరల్ అయితే వచ్చింది. ఇది కూడా మనకి chocolate colour and silver border అనమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి white and black colour combination, fancy design అండి. ఇది కూడా చాలా బాగుంది. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి కేవలం కేవలం 249 రూపీస్ ఓన్లీ అండి. Really nice. ఇవైతే ఆల్మోస్ట్ ఒక 10 అయితే వచ్చినాయండి. 10 ఒక 20-30 అయితే వచ్చినాయి. ఈ ఎల్లో అండ్ మనకి వచ్చేసరికి పింక్ కలర్ అనేది ఇదిగోండి సేమ్ సారీ సుమంగళి మంగళసూత్రాలు,
మంగళసూత్రాలు,
royal blue pink, navy blue pink. ఇది మనకి బ్రాసో అనమాట, జెరీ బ్రాసో, గ్యాప్ బ్రాసో. అస్సలు మిస్ చేసుకోవద్దండి. కలెక్షన్ అయితే చాలా బాగుంది. ఇక్కడ వేసేసి సో ఎల్లో అండ్ మనకి వచ్చేసరికి రెడ్ కలర్ కాంబినేషన్. కలెక్షన్ అయితే చాలా అంటే చాలా ఉందండి. రాయల్ బ్లూ అండ్ మనకి పింక్ కలర్ అనమాట. అలానే మనకి వచ్చేసరికి pink and green colour combination. ఇవన్నీ కూడా సుమంగళిలో కలర్ చార్ట్ అనమాట. అలానే మనకి వచ్చేసరికి మ్యాంగో ఎల్లో విత్ మనకి వచ్చేసరికి bottle green colour. So colours అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. సో కలెక్షన్ అయితే ఎవ్వరు వదులుకోకండి. అండ్ మనకి వచ్చేసరికి మిర్చి రెడ్ విత్ మనకి వచ్చేసరికి sky blue shade. Just single sari 299 రూపాయలండి. సింగిల్ సారీ నుంచి తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ సారీకి వచ్చేసరికి పళ్ళు బ్లౌజ్ అనేది మనకి గ్రీన్ కలరే వస్తుంది అనమాట. అండ్ మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ పక్క కాంట్రాస్ట్ అయితే ఉంటుంది. ఈ వైట్ మీద మళ్ళీ మనకి వచ్చేసరికి డార్క్ చాక్లెట్ కలర్ కాంబినేషన్.
సో నెక్స్ట్ వచ్చేసరికి వైట్ అండ్ బ్లాక్ మనకి వచ్చేసరికి circle design, really nice. And next వచ్చేసరికి రాయల్ బ్లూ విత్ మనకి వచ్చేసరికి పింక్ షేడ్. ఈ ప్యాటర్న్ కూడా ఆల్మోస్ట్ మనకి వచ్చేసరికి ఒక 20 సారీస్ వరకు వచ్చినాయి ఇప్పటికి. సుమంగళిలో మనకి వచ్చేసరికి ఆల్ కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట. Navy blue pink, royal blue pink and ఇది కూడా మనకి వచ్చేసరికి fancy laser and peach with మనకి వచ్చేసరికి wine colour combination. And one more beautiful మనకి వచ్చేసరికి వైట్ అండ్ బ్లాక్ కలర్ అనమాట. మనకి బ్రాసో కింద మనకి వచ్చేసరికి పోచంపల్లి బార్డర్ అయితే వచ్చింది. అండ్ మంగళసూత్రాలు ఈ కలర్ చూడండి, మనకి వచ్చేసరికి బాటిల్ గ్రీన్ అండ్ మనకి వచ్చేసరికి ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. అలానే మనకి వచ్చేసరికి బ్లూ అండ్ మనకి నావీ బ్లూ షేడ్ అనమాట. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ ఈ వైట్ అండ్ బ్లాక్ కలర్ కూడా చూస్తున్నారు కదా, ఆల్మోస్ట్ మీకు ఒక 10 సారీస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ఎవరు కలెక్షన్ అయితే మిస్ చేసుకోవద్దండి. కలెక్షన్ అయితే అన్ని ఫ్యాన్సీ డిజైన్స్, చాలా బ్యూటిఫుల్ కలర్స్, బ్యూటిఫుల్ కాంబినేషన్స్ అయితే మనమైతే షేర్ చేస్తున్నాము.
ఇవన్నీ అండి మనము 9 తీసుకుంటే ఆర్టీసీ ఫ్రీ షిప్పింగ్ చెప్పాను. అలానే సింగిల్ అయితే 299 చెప్పాను.
లేజర్ శాటిన్
లేదండి ఒక 30 శారీస్ 40 శారీస్ అలా తీసుకుంటాం, మాకు పెట్టుబడికి కావాలి అలా అడుగుతారా? వీటికి మీకు ఫ్రెష్ గా శుభ్రంగా నీట్ కవర్ వేసి ప్లస్ ఇంకా ఛాన్స్ ప్రైస్ ఇస్తాను. అది మీరు కాల్ చేస్తే చెప్తాను. 30 to 40 saris తీసుకున్నా ఇంకొంచెం ప్రైస్ తగ్గుతుంది,
కొంచెం బల్క్ గా క్వాంటిటీ తీసుకునే మెంబర్స్ కి ఏంటంటే కొంచెము ప్రైస్ అనేది లెస్ చేసి కొంచెం ఆఫర్లు అయితే ప్రొవైడ్ చేస్తారనమాట.
ప్రైస్ అనేది చేంజ్ అవుతుంది.
అండ్ ఇక్కడ వరకు ఈ కలెక్షన్ అండి. ఇంకా కలెక్షన్ అయితే అవైలబిలిటీలో ఉంది. ఇంకా ఏమేమి ఉన్నాయి ఇదే ప్రైస్ అనేది చూద్దాము వీడియోలో. ఇంకా మనకు వచ్చేసరికి ఇదే ప్రైస్ కి ఏమేమి వస్తాయి, ఆ ప్రైజెస్ ఏంటి అనేది కూడా మనకి కంటిన్యూ అవుతుంది. ఇవి వచ్చేసరికి మనకి బ్యూటిఫుల్ లెనిన్ సారీస్ అనమాట. అండ్ లెనిన్స్ కూడా మనం ఈ ప్రైస్ కే ఇస్తున్నాము. వన్ ఆఫ్ the sorry మీకు అయితే ఓపెన్ పిక్ అయితే ఇస్తాము. మంచి ఫ్యాన్సీ డిజైన్స్ అండి. అండ్ మనకి మంచి yellow and red colour combination. ఇది మనకి అంతా కూడా లెనిన్ అండ్ జెరీ బార్డర్, పళ్ళు అండ్ బ్లౌజ్ అనమాట. అండ్ వీటిలో మనకి ఇంకా మల్టీ అంటే ఏంటంటే మల్టీ డిజైన్స్ అనమాట. మనకి లెహరియా అయితే వచ్చింది. అలానే మనకి వచ్చరికి batik design, satin border and zari border and batik లోనే మనకి వచ్చరికి మంచి అంటే గులాం పింక్ షేడ్ అనమాట. ఇవి కూడా మనం ఇస్తున్న ప్రైస్ సింగిల్ 299. ఎనీ టూ కనుక మీరు తీసుకున్నారంటే మనకి వచ్చరికి 499 రూపాయలండి. కలెక్షన్ అయితే ఎవ్వరు వదులుకోకండి, రియల్లీ నైస్. ఎవరైనా 9 సారీస్ కనుక తీసుకుంటే మనకి all over India RTC free transport అయితే ఉంది. సో బ్యూటిఫుల్ గ్రీన్ అండ్ మనకి వచ్చరికి ఎమరాల్డ్ పచ్చ, అలానే మనకి వైన్ కలర్.
ఇందాక ఓపెన్ చేసిన కలర్
ఫస్ట్ ఓపెన్ చేసిన దానిలో మనకి వచ్చరికి గ్రీన్ షేడ్, మనం ఎల్లో ఓపెన్ చేసాము. థిక్ నావీ బ్లూ అండ్ మనకి మస్టర్డ్ సాటిన్ బార్డర్ అనమాట. ఎవరైనా సింగిల్ సారీ కూడా బై చేసుకోవచ్చు అండి, ప్రాబ్లం అయితే ఏం లేదు. సింగిల్ సారీ కూడా మనం పంపిస్తాము. అయితే షిప్పింగ్ అయితే అడిషనల్ గా ఉంటుందన్నమాట. అదే మీరు కనుక 9 సారీస్ కనుక తీసుకుంటే మీకు వచ్చరికి all over India free transport అయితే ఉంటుంది. అండ్ బ్యూటిఫుల్ ఎల్లో కలర్, చందనం ఎల్లో. అలానే ఇది కూడా చందనం ఎల్లోలోనే మనకి ఇంకొక బాతిక్, ఎక్కువ బాతిక్ ఉంది లెనిన్ లో. రియల్లీ నైస్ సాటిన్ బార్డర్స్ ఇవన్నీ కూడా మంచి అఫీషియల్ గా ఉంటాయి. 365 డేస్ మీరు ఎప్పుడు మెయింటైన్ చేసినా జీరో మెయింటెనెన్స్ తో చాలా బాగా రన్ అవుతుంది అనమాట. సేమ్ పిక్ అండి.
ద్రాక్ష కలర్ విత్ మనకి ఆల్ ఓవర్ చెక్స్. మంచి క్లియరెన్స్ సేల్ అండి. ఎవ్వరు కలెక్షన్ అయితే అస్సలు వదులుకోవద్దండి. Just price any two sarees 499 rupees only. 9 కనుక తీసుకుంటే ఆర్టీసీకి all over India free transport అనమాట. నాచు గ్రీన్ కలర్ రియల్లీ నైస్ అండి. సేమ్ ప్రైస్ మనకి వస్తుంది సింగిల్ సారీ 299 రూపాయలు. ఎనీ టూ సారీస్ మనకు వచ్చేసరికి 499 రూపీస్ మాత్రమే. మంచి మజా వచ్చే కలెక్షన్ అనమాట. అసలు మిస్ చేసుకోవద్దండి. మంచి డోలా అండ్ ఒక సారీ అనేది మీకు ఓపెన్ పిక్ అయితే ఇస్తున్నాం కంప్లీట్ గా. హెవీ ఫాయిల్ అండ్ మనకి బిగ్ బార్డర్ అయితే వస్తుంది. అండ్ పళ్ళు అండ్ బ్లౌజ్ అనమాట. చిలకపచ్చ pink and red and bottle green. So next వచ్చేసరికి బాందిని. So one more beautiful Pochampally చూస్తున్నారు కదా. ఇవన్నీ కూడా మనకి డిజైన్స్ అన్ని ఎవర్ గ్రీన్ అనమాట. స్టిల్ ప్రెసెంట్ బాగా రన్ అంటే ఇంకా కూడా క్రేజ్ తగ్గకుండా ఉన్నటువంటి ప్యాటర్న్ మన దగ్గర ఫుల్ స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉందండి. Guntur Vaishnavi wholesale cloth market లోని మన Abhaya Anjaneya cut pieces shop number 9A మనకి ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుంది. చిలకపచ్చ pink. So really nice bottle green and red. So next వచ్చేసరికి వైన్ అండ్ మనకి వచ్చేసరికి ఎమరాల్డ్ పచ్చ, అలానే మనకి వచ్చేసరికి రామా గ్రీన్ విత్ మనకి వచ్చేసరికి థిక్ నావీ బ్లూ కలర్ అండి. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ మనకి వచ్చేసరికి రెడ్ అండ్ బాటిల్ గ్రీన్ అనమాట. అండ్ కలర్స్ అయితే అన్ని కూడా డోలా కాబట్టి మనకి అన్ని కూడా డార్క్ కలర్స్ ఉంటాయి. అండ్ మేము ఇలా చూస్తున్న ఈ ద్రాక్ష and green colour combination, red and మనకి వచ్చేసరికి గ్రీన్, అండ్ నెక్స్ట్ వచ్చేసరికి bottle green and red colour combination అనమాట. కలర్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. అండ్ మంచి lemon yellow with golden yellow colour and మనకి పింక్ విత్ మనకి బాటిల్ గ్రీన్, రెడ్ విత్ మనకి గ్రీన్ కలర్ అనమాట. ఇక్కడ కలర్స్ మాత్రమే చెప్తున్నామండి. ప్రతి సారీ మీద డిజైన్ అనేది మనకి చేంజ్ అయిపోతుంది, గమనించండి. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి 299 కి ఎనీ టూ సారీస్ అనమాట. అదే 299 కి మనకి ఎనీ టూ సారీస్ అనమాట. సింగిల్ సారీ అయితే 299 రూపాయలు అయితే పడుతుంది. అప్పుడు మనకి 600 కాబట్టి రెండు చీరలకి ఈ రోజు ఆఫర్ ప్రైస్ మనకి వచ్చేసరికి 100 రూపాయలు అయితే తగ్గుతుంది అనమాట.
చిన్న నువ్వై పైనుంచి.
సో కలెక్షన్ అయితే ఎవ్వరూ మిస్ చేసుకోవద్దండి. చాలా అంటే చాలా బాగుంది. లేజర్లు, జార్జెట్లు, అలానే మనకి వచ్చేసరికి లెనిన్లు, పెన్సిల్ క్రేపు, అలానే మనకి వచ్చేసరికి లేజర్ సాటిను అండ్ మనకి అన్ని రకాలు డోలాలు అండ్ మనకి సుమంగళి మంగళసూత్ర, అన్ని రకాల సారీస్ మనమైతే కలిపి ఈ రోజు ఒక 10 ప్యాటర్న్స్ అయితే మీకు వీడియోలో మంచి ఆఫర్ ప్రైస్ కి అయితే ఈ రోజు ప్రొవైడ్ చేస్తున్నాము.
మంగళసూత్ర.
అది కూడా 9 సారీస్ తీసుకుంటే మీకు ఆర్టీసీకి ఫ్రీ ట్రాన్స్పోర్ట్ కూడా ఉంది, అది కూడా గమనించండి. లావెండర్ విత్ మనకి వచ్చేసరికి ద్రాక్ష కలర్ చాలా బాగుంది. One more beautiful నక్లీస్ మంగళసూత్ర రెండు కూడా అదే పేరు కదా.
necklace design నువ్వు అనబోయింది, నక్లీస్ డిజైన్. అవును.
అండ్ మనకి వచ్చేసరికి మంచి బ్లూ అండ్ మనకి మష్రూమ్ డిజైన్ అండి. చూస్తున్నారు కదా రెడ్ కలర్ కాంబినేషన్. ఇవన్నీ కూడా స్టిల్ ఇంకా మనకి మంచి డిమాండ్ అయితే ఉంది వదినమ్మ సారీస్ లాగా. బ్లూ విత్ మనకి ఇంక్ బ్లూ షేడ్, ఇది కూడా మనకి మష్రూమ్ డిజైన్. 2 సారీస్ అయితే వచ్చినాయండి. Really nice. One of the saree open pink and blue colour one of the saree మనకైతే ఓపెన్ పిక్ అయితే ఇస్తున్నారనమాట.
పింక్ విత్ మనకి వచ్చేసరికి రాయల్ బ్లూ కలరు.
ఇవన్నీ స్పెషల్ ఆఫర్స్ అండి. ఇదంతా కూడా 2 days offers, Saturday Sunday 2 days మాత్రమే. మళ్ళీ మీరు మండే వచ్చినా కూడా ఈ ప్రైజెస్ ఉండవు, ప్రైస్ చేంజ్ అవుతుంది, స్టాక్ అవైలబిలిటీ ఒకవేళ ఉంటే.
సేమ్ శారీ
ఇది
Guntur Vaishnavi wholesale cloth market మన అభయ ఆంజనేయ కట్ పీసెస్ అండి.
అదే
షాప్ నెంబర్ 9A.
Sunday కూడా షాప్ ఓపెన్ ఉంటుంది. మీకు ఒకవేళ కొరియర్స్ ఏమైనా అర్జెంట్ కావాలి అంటే ఇన్ఫర్మేషన్ ఇస్తేనే మీకు సాటర్డే కొరియర్ డిస్పాచ్ జరుగుతాయండి. లేదు అంటే కొరియర్స్ అన్నీ కూడా మీకు మండేనే డిస్పాచ్ జరుగుతాయి.
మేడం ఇది చూస్తారా?
చిలక పచ్చ పింక్. షాప్ నెంబర్ 9 కాబట్టి మన లక్కీ నెంబర్ 9 కాబట్టి మనమైతే ఎనీ 9 తీసుకుంటే all over India free transport కూడా పెట్టాము.
సరే కలర్ జింక బొమ్మలు, అంటే బాతు బొమ్మలు, ఇది ఒక డిజైన్.
అది కూడా మీరైతే గమనించండి. Pink and green. ఈ చిలక పచ్చ మనకి నెంబర్ ఆఫ్ అయితే వచ్చినాయండి. అందుకే మనం ఓపెన్ పిక్ ఇవ్వలేదు, చాలా ఓపెన్ చేసాము ఇవి. అలానే మనకి కట్ శారీస్ కూడా ఫుల్ స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉంటుంది.
నేను పింక్ కలర్ అయితే లేదు.
ఇవేంటండి ఫ్యాబ్రిక్?
జూట్
జూట్ కూడా ఉంది. సో జూట్
జూట్
జూట్ వీటిలో కూడా మనకి ఫ్యాన్సీ డిజైన్స్ అనమాట, మిక్స్డ్ డిజైన్స్.
అది కూడా మేడం.
ఒక డిజైన్కి ఒకటి కింద మనకి పైపింగ్ వస్తుంది.
ఇప్పుడు మీకు మొత్తం మేము చూపించే డిజైన్స్ దాదాపు ఒక 500 శారీస్ చూపిస్తున్నానండి. ఈ 500 మీకు ఎన్ని నచ్చినా కూడా సెలెక్ట్ చేసి తీసుకోవచ్చు. సింగిల్ కావాలి అన్నా కూడా తీసుకోవచ్చు. సింగిల్ తీసుకుంటే 299 పడుతుంది, ఎనీ 2 499 పడుతుంది. స్టార్టింగ్ టు ఎండింగ్ మీరు 9 చీరల కన్నా ఎక్కువ తీసుకుందాము అంటే RTC free shipping ఉంటుంది.
RTC free transport
ఇంకోటి ఏంటంటే ఇంకా మీకు కొంచెం క్వాంటిటీ 30 శారీస్ 40 శారీస్ అలా తీసుకుందామంటే మీకు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది.
విత్ ప్రైస్ కూడా కొంచెం లిటిల్ బిట్ 40 అలా తీసుకుంటే ప్రైస్ కూడా తగ్గుతుంది అనమాట. ఇది కూడా గమనించండి. అండి ఈరోజు ఆఫర్స్ ఇదనమాట. సింగిల్ సారీ 299 రూపాయలు. సింగిల్ సారీ నుంచి మీరైతే ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు అనమాట. ఎనీ 2 సారీస్ తీసుకుంటే మనం 100 రూపాయలు తగ్గించి 499 రూపాయలకి ఇస్తున్నాం. 600 పడతాయి, కానీ బిల్లులు మనం 100 తగ్గిస్తాము. లేదు మేము ఒక 9 చీరలు తీసుకుంటాము, ఏవైనా పర్వాలేదు అంటే ఆర్టీసీకి all over India free transport ఉంటుంది. అలానే వీడియో కాల్ ప్రొవైడ్ ఉంటుంది. అలానే 40-50 శారీస్ తీసుకుంటే మీకు ప్రైస్ కూడా ఇంకా లెస్ అవుతుంది అనమాట. అదైతే గమనించండి. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని Abhaya Anjaneya cut pieces, shop number 9A, 9A మనకి ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుందండి. తప్పకుండా ఈ ఆఫర్ని అయితే ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి. ఆషాఢ మాసానికి ముందుగానే మనం ఇస్తున్నటువంటి బిగ్గెస్ట్ క్లియరెన్స్ సేల్ అనమాట. సో మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాం. మీరు చూసిన ఈ వీడియో నెంబర్ వచ్చేసరికి 222, 222వ వీడియో. నెక్స్ట్ 223వ వీడియోలో మీ ముందుకైతే వస్తాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.